ఉరుము ఉరుమంట మంగళ మీద పడిందంట, అలా ఉంది నా సిచ్యువేషన్. అసలే ఫోను నా కెమెరా కెమెరా క్వాలిటీ సరిగ్గా బాగాలేదు. మీ యూట్యూబ్లో వీడియో చేయాలంటే వీడియో క్వాలిటీ ఎంత బాగుండాలో మనందరికీ తెలిసింది కదా. ఎలా కొత్త ఫోన్ కొనాలో అని నేను ఆలోచిస్తుంటే మా వాడు మాత్రం నా ఫోన్ ఎలా పగలగొట్టాలని మాత్రం ఆలోచిస్తున్నాడు. ఇప్పటికి నాలుగు సార్లు పడేశాడు. ఫైనల్గా నాలుగోసారి మాత్రం నాలుగు మొక్కలు, ఆరు చెక్కలు, ఏడు చెక్కలు అయి కూర్చుందనమాట. ఇక మొత్తానికే ఫోన్ పోయింది. ఏం చేస్తాం, కొత్తది కొనుక్కోలేక పాతది పడేసుకోలేక పాతది రిపేర్ చేయించుకొని చేయించుకుంటే ఈ మాత్రమన్నా వచ్చింది. కానీ ఫోన్ బాగైంది కానీ కెమెరా క్వాలిటీ మాత్రం అస్సలు బాగోలేదు ఫ్రంట్ది. దానివల్లే ఇన్ని రోజులు వీడియోస్ లేట్ అవుతున్నాయి. మనకేమో ఒకళ్ళు సపోర్ట్ చేస్తే ఒకళ్ళు సపోర్ట్ చేయరు ఇంట్లో. పోనీ ఫ్రంట్ కెమెరా పెట్టుకొని మనమే చేద్దాము కదా అనుకుంటే మాత్రం ఫ్రంట్ కెమెరా అస్సలు బాగోలేదు. ఇంకా బ్యాక్ కెమెరాతో ట్రై చేయాలి. ఇది మన పరిస్థితి అనమాట. యూట్యూబ్ వల్ల ఇలా కష్టాలు ఉంటాయి. అందుకే ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు, పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. ఓకే నా.